హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు పెసలతో ప్రోటీన్ లడ్డు ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. నేను అందుకోసం ఒక గ్లాస్ పెసలు తీసుకున్నానండి. పెసలు హెల్త్కు చాలా మంచిది. మనలో ప్రోటీన్స్ చాలా చాలా మందికి చాలా తక్కువ ఉంటుంది. డైట్ చేసే వాళ్ళకు కూడా ప్రోటీన్స్ ప్రాబ్లం ఉంటుంది. మనం డైట్ చేయడం వల్ల సరిగా ఫుడ్ సరిగా తీసుకోము. అలాంటి వాళ్ళు డైలీ ఒక లడ్డు తిన్నారంటే ఎదిగే పిల్లలకు కానీ చాలా మంచిదండి. ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాను నేను. మీడియం ఫ్లేమ్లో పెట్టి మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలండి. బాగా కలర్ వస్తాయి. కలర్ చేంజ్ అయ్యేంతవరకు బాగా వేయించుకోవాలి. ఒక 5 to 10 minutes అలా వేయించుకున్నామంటే చాలా బాగుంటుందండి. అవి వేపేలోపు నేను ఒక గ్లాస్ పెసలకు ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నానండి. పక్కన పాకం పట్టుకుంటున్నాను. పాకం పట్టడానికి ఒక గ్లాస్ బెల్లం వేసేసి కొద్దిగా టీ గ్లాస్ ఉంటుంది కదా, అందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది కరిగించుకుంటున్నానండి. మరీ పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇది బెల్లం కరిగేలోపు మనకు అవి కూడా వేగిపోతాయి, ఫాస్ట్గా అయిపోతుంది. వెరీ హెల్దీ అండి. డైలీ ఒక లడ్డు తిన్నామంటే చాలా మంచిది. అసలు హై ప్రోటీన్స్ ఉంటాయి పెసల్లో, పిల్లలకు చాలా మంచిది. మనకు కూడా డైట్ చేస్తూ ఉన్నప్పుడు డైట్ ఫుడ్ తీసుకుంటూ ఉంటాము, అన్నిట్లో ప్రోటీన్ ఉండదు కాబట్టి దీనిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పెసలతో ఏదో ఒక విధంగా తినండి. ఇందులో మనం పెసలు ప్లస్ ఐరన్ కలిపి ఉంటుంది కాబట్టి, మనం బెల్లం యూజ్ చేస్తున్నాం కాబట్టి ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిదండి. చేయడం కూడా ఈజీ. బాగా వేయించుకోవాలి. చూడండి, ఆ విధంగా బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత కొద్దిసేపు చల్లార పెట్టామంటే మళ్ళీ మిక్సీ పెట్టేటప్పుడు వేడిగా లేకుండా ఉంటుంది, మిక్సీ పాడవకుండా ఉంటుంది. వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అంతలోపు మనకి ఇవి కూడా బాగా కరిగిపోతుంది. బెల్లము బాగా వేయించుకోవాలండి. ఒక 5 to 10 మినిట్స్లో వేగిపోతాయి. చూడండి, కలర్ అలా చేంజ్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన వేగినట్లే ఉంటుంది, లోపల వేగదండి. మనం ఇట్లా మీడియం నుంచి అట్లా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకున్నామంటే లోపల కూడా బాగా వేగిపోతుంది, పచ్చి వాసన లేకుండా ఉంటుంది. బెల్లము కరిగిపోయిందండి. కొద్దిగా తీగ పాకంలాగా వచ్చిందంటే సరిపోతుంది మనకు. చూడండి, బాగా కరిగిపోయింది. అలా అయినా కూడా వేసుకోవచ్చు. కొంచెం తీగ పాకంలాగా వస్తే సరిపోతుంది. మనం బెల్లంతో అయినా అలా అయినా చుట్టేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా వేసామంటే టేస్ట్ ఉంటుంది. ముద్ద చుట్టినప్పుడు బాగా వస్తుందండి. సున్నుండల్లాగానే సేమ్ అలానే మనం ఈ బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వేసుకోవచ్చు అండి. చక్కెర అంటే బెల్లం వేసామంటే చాలా హెల్దీ అండి, చాలా మంచిది. చూడండి, చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా అంటారు కదా, ఆ విధంగా మిక్సీ పట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఫాస్ట్గా ఒక పక్క మనం పెసలు పెట్టి వేయించుకుంటూ ఒక పక్క పాకం పట్టేసుకోవచ్చు. పాకం కూడా అవసరం. చూడండి, ఆ విధంగా మనకు బరకగా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. నేనంతా అట్లా పట్టేసుకున్నాను.
సున్నుండలు చేసుకుంటాం కదా మనం, మినప సున్నుండలు సేమ్ అలానే ఉంటుంది. మనం పాకం పట్టుకోకుండా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఇవి తినడం వల్ల హెల్త్కు చాలా మంచిదండి. మనం ఎంతో ఎంతో ఖర్చు పెట్టి ప్రోటీన్స్ కోసము ఏవేవో పౌడర్స్ యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఇట్లా చేసుకొని రోజు ఒక లడ్డు తిన్నామంటే ప్రోటీన్స్ తక్కువ ఉండే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. కొద్దిగా నెయ్యి తీసుకున్నాను నేను. ఆల్రెడీ మనం వేయించాము పెసలు, మళ్ళీ నెయ్యి తీసుకున్నాను. ఒక 4 to 5 spoons మనకు మన టేస్ట్కి తగ్గట్టు మనం నెయ్యి యాడ్ చేసుకోవచ్చండి, మన ఇష్టం అది. నెయ్యి లేకపోయినా కూడా పర్వాలేదు, నెయ్యి వద్దు మేము తినము అనుకుంటే అట్లా అయినా కూడా పాకంలో వేసి కలిపేసుకోవచ్చు. నేను నెయ్యి వేస్తున్నాను, పిల్లలు తింటారు కాబట్టి ఒక 4-5 స్పూన్లు నెయ్యి తీసుకొని ఆ పౌడర్ ఇందాక మిక్సీ పట్టేసుకున్నాం కదా, అది మళ్ళీ నెయ్యిలో వేయించుతున్నాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుందండి. ఆల్రెడీ మనం పెసలు వేయించాము, వేయించిన వాటిని మళ్ళీ పిండి పట్టేసి మనము నెయ్యిలో వేయించుతున్నామండి. నెయ్యిలో వేయించడం వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుందండి, చాలా బాగుంటుంది అసలు. పిల్లలు ఇష్టంగా తింటారు, మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. మనం సరైన ఫుడ్ తీసుకోము, అన్ని విటమిన్స్ ఉండవు, ప్రోటీన్స్ అంత అన్నీ సరిపడా మనం తినమండి, ఏవంటే అవి తింటూ ఉంటాం. ఇలాంటివి చేసుకొని డైలీ ఒక 10 డేస్ కానీ 20 డేస్ కానీ తిన్నామంటే మనకు సరిపడా ప్రోటీన్స్ ఉంటాయండి, హెల్త్కు చాలా మంచిది. చూడండి, బాగా మీడియంలో సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలండి. చూడండి, కొంచెం ఉండలు ఉంటాయి, ఆ ఉండలు మనం అట్లా ఉండలు మెనిపేసుకున్నట్లు అనేసి బాగా వేయించుకున్నామంటే చూడండి ఆ విధంగా బాగా వేగిపోయింది. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఫస్ట్ వేసినప్పటికీ మనం వేయించుకున్నప్పటికీ చేంజ్ అవుతుంది. ఆల్రెడీ మనం వేయించినటివే కాబట్టి కలర్ చేంజే ఉంటుంది. చూడండి ఈ విధంగా పాకం వద్దు అనుకున్నప్పుడు ఈ టైంలో బెల్లం తురిమి వేసేసుకొని కొద్దిగా పాలు వేసైనా చుట్టేసుకోండి, ఉండలు చుట్టేసుకోండి. చూడండి బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను ఆ పాకం పట్టుకున్నాం కదా మనం, మరీ పాకం ఏం కాదు అది, మనము బెల్లం వేడి చేసుకొని కరిగించుకున్నాము, వడబోసేసుకొని అందులో వేసేసుకున్నాము. చూసి మీకు కావాల్సినంత కలుపుకుంటూ అయినా యాడ్ చేసుకోండి, ఖచ్చితంగా సరిపోతుందండి. ఒక గ్లాస్ పెసలకు ఒక గ్లాస్ బెల్లము, ఒక టీ గ్లాస్లో సగం నీళ్లు వేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మనకు సరిపోతుందండి. ఉండలు వచ్చేటప్పటికి సరిపోతుంది మీకు. చూడండి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలండి. కొద్దిగా ఇలాచి పౌడర్, యాలకల పొడి వేస్తున్నాను ఫ్లేవర్ కోసం, టేస్ట్ కోసము. కలిపేసుకొని కొద్దిగా చల్లారిందంటే మనం ఉండలు కట్టేటప్పుడు చెయ్యి వేడిగా ఉంటుంది కదా, కాబట్టి కొద్దిగా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉండలు చేసేసుకోండి. చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఆ వాటర్కి దానికి బెల్లంకి పెసలకి కరెక్ట్గా సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చూడండి చల్లబడింది, గోరువెచ్చగా అయినప్పుడు ఉండలు చుట్టేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. బాగా ఒకసారి మళ్ళీ చేత్తో అంతా బాగా కలిపేసుకున్నామండి. బాగా మిక్స్ చేసేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే.
ఇవి నిల్వ ఉన్నా ఏం కాదండి, హెల్త్కు చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. పెసలు అవి మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి పొట్టు పెసలు హెల్త్కి ఇంకా చాలా మంచిదండి. హై ప్రోటీన్స్. అసలు మామూలు పెసర పప్పు ఉన్నా కూడా చేసుకోండి. ఇలానే చేసుకున్నామంటే హెల్త్కు చాలా మంచిది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మళ్ళీ నెయ్యిలో వేయించుతున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. నీకు 1 వీక్ 10 డేస్ ఉన్నా కూడా ఏం కాదు. ఇందులో మనం ఏది చెడిపోయేటట్లు వేయడం లేదండి, బాగా స్టోరేజ్ ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయి, చూస్తుంటే తినాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. అన్నీ ఇలా ఉండలు చుట్టేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అన్నీ ఉండలు చుట్టేసుకుందాము. ఒక గ్లాస్ చేసుకున్నామంటే మనకు 3-4 డేస్ ఉంటాయండి. మళ్ళీ వెంట వెంటనే అయినా చేసుకోవచ్చు. ఫ్రెష్ కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే చేసి పెట్టేసుకున్నా కూడా మనకు 1 వీక్ 10 డేస్ ఉంటాయండి. నేను 1 గ్లాస్ చేశాను, మాకు 3-4 డేస్ ఉంటాయండి అందరం తిన్నా కూడా. చూడండి ఆ సైజ్ చేశాను. మరీ పెద్దవి చేసినా తినరు, ఒకవేళ తిన్నా కూడా చిన్న చిన్నవి 2 ఇచ్చినా కూడా తింటారు. పెద్దవి చేసామంటే సగం తిని పడేసినట్లు అట్లా ఉంటారు. అదే చిన్నవి చేసామంటే తిని ఇంకొకటి కావాలన్నా కూడా తింటారు. నేను పిస్తా పప్పులతో గార్నిష్ చేసుకుంటున్నానండి, మన ఇష్టము. ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మిక్స్ చేసేటప్పుడు, మిక్సీలో పట్టేటప్పుడు మీకు ఏదైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే అది కూడా కొద్దిగా వేసి దాంతోపాటే పొడి పిండి పట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. Thank you అండి.